Friends, welcome to my channel Anushiva 2671. Friends, 1 kg నర మటన్తో తిక్కు గ్రేవీతో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేయాలో చూపిస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మిర్చి వేసిన బాపద్ది స్కిప్ అయింది వీడియో. నేను 1 kg నర మటన్కి ఒక 150 గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఒక 3 ఆనియన్స్, ఒక 10 మిర్చి వేసుకున్నాను. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు, ఒక 4 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. కేజీన్నర కాబట్టి 4 స్పూన్స్ సరిపోద్ది సాల్ట్. మీరు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, మీరు తినే విధానం బట్టి వేసుకోండి సాల్ట్ తగినంత. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా, ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ను ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. కేజీన్నర మటను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు చక్కగా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ పీసులు వచ్చే వరకు ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత ఆయిల్లో ఫ్రై చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి పీసులు. ఫ్రై అయ్యేటప్పుడు ఈ విధంగా సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఒక 1 కప్పు పెరుగు, కొలతల వేజ్గా వచ్చేసి కప్పు పెరుగు, వేటు వేజ్గా వచ్చి 250 గ్రామ్స్ ఫ్రెండ్స్ పెరుగు. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ అనేది గ్రేవీ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారం పొడి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక 5 స్పూన్లు కారం పొడి వేసుకుంటాను. ఇప్పుడు దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఈ పెరుగులో ఈ పీసులు అనేది చక్కగా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇలా ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై చేశాక ఇందులో ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక 1 స్పూన్ మసాలా వేసుకుందాం. ధనియాలు పౌడర్, గరం మసాలా వేసుకొని దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందాం. మీరు తీసుకునే కర్రీ కూర వచ్చి లేతదా ముదిరిందా దాన్ని బట్టి మీరు కుక్కర్ విజిల్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న మీడియం సైజ్ కాబట్టి 4 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. ఫ్రెండ్స్ చూడండి, ఒకసారి కర్రీ చూసుకుందాం, పీస్ బరాబర్ ఉడికిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, థిక్ గ్రేవీ ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా చల్లారిపోయినాక ఇంకా కొద్దిగా థిక్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.